హలో హాయ్ అండి అందరికీ, welcome back to smart Suni vlogs. ఈరోజు వచ్చేసి అయితే టమాటా సాంబార్ అనమాట. టమాటాతో రసం అయితే పెట్టేసుకుందాం. ఎలాగో ఒకసారి అయితే ప్రాసెస్లో చూసేసేద్దాం. ముందు 2 టమాటాలు తీసుకోండి ఇలా అనమాట. 2 టమాటాలను కూడా మనం స్మాష్ చేసుకోవాలి చేతులతోనే. స్మాష్ బాగా మెత్తగా స్మాష్ అనేది చేసేసుకొని ఇందులో మనం ముందుగా ఒక కొద్దిగా అనేది చింతపండు ముందుగా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే అది నానిపోతుందండి. ఈ విధంగా మనం స్మాష్ చేసేసుకున్న తర్వాత టమాటాలు ఈ చింతపండు రసాన్ని ఈ స్మాష్ చేసిన వాటిల్లో కలిపేసుకుంటే మనకు పులుపు అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇలా అనమాట. నేను చూపించిన విధంగా కొద్దిగా అయితే చింతపండు రసాన్ని తీసుకోండి. ఇలా రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ పోసుకోండి ఇలా అనమాట. ఇలా పోసుకున్న తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్కు సరిపడా సాల్ట్, ఒక స్పూను కారం, ఒక టీ స్పూన్ కారం అనమాట. ఇలా వేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసేసి పక్కన పెట్టేసుకోండి. దీనికి ముందుగా మనం పోపు అయితే పెట్టేసుకుందాం. ముందుగా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి ఇందులో జీలకర్ర, తిరగమాత గింజలు, 2 ఎండుమిర్చి వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దానిని ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చారుని అయితే టమాటా చారుని ఇలా పోసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత అవి మరుగుతూ ఉంటాయి. ఇందులోకి మనం కావాల్సిందిగా ముందుగా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఎండు కొబ్బరి అనమాట. ఇలా ఎండు కొబ్బరి, 3 ఎల్లిపాయలు దంచుకోవాలి. ఇలా బాగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చారు అయితే కాగిపోతున్నాయి, అంటే మరిగిపోతున్నాయి అనమాట. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎండు కొబ్బరి ఎల్లిపాయని దంచాం కదా, అదైతే వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అనేది మనకి చారు బాగా కాగిపోయి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతేనండి, మనకి గుమగుమలాడే టమాటా సాంబార్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. టమాటా చారు అంటారు. Thank you for watching. Please like and subscribe my channel. ఈ టమాటా చారులోకి అయితే బంగాళదుంప ఫ్రై చాలా బాగుంటుందండి. నేను ముందుగా ప్రిపేర్ అయితే చేసుకొని పెట్టుకున్నాను అనమాట.